అందరికీ హాయ్ అండి. ఈరోజు మనం ఒక అందమైన అద్భుతమైన కట్టడం చూడబోతున్నాం. ఇదే అండి ప్రపంచంలో రెండవ అతిపెద్ద చర్చి, ఆసియా ఖండంలోని అతిపెద్ద చర్చి అయినటువంటి వరంగల్ చర్చిని మనం చూడబోతున్నాము. దీనిని క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరం అని పిలుస్తారు. చాలా చాలా అద్భుతంగా ఉందన్నమాట. ప్రతి క్రైస్తవుడు తప్పకుండా చూడాల్సిన ప్లేస్ అండి ఇది. చాలా చాలా అద్భుతంగా నిర్మించారు. దీని మొత్తం స్థలం ఎనిమిది ఎకరాల్లో నిర్మించారు. వివిధ దేశాల నుండి అనేక రకాల వస్తువులను సేకరించి ఈ చర్చిని నిర్మించారన్నమాట. దీనికి నాలుగు వైపులా ఒకే విధంగా ఉండే ముఖద్వారాలని నిర్మించారు. అదేవిధంగా లోపల ఒక అద్భుతాన్ని చూసినట్లుగా ఉంటుంది చర్చి లోపలికి వెళ్ళినప్పుడు. ఇంకా నాలుగు దిక్కుల్లో నాలుగు వైపులా దావీదు ముఖద్వారాలని నిర్మించారన్నమాట. ఆ ద్వారాల పైన దేవదూతలను నిర్మించారు. అదేవిధంగా చర్చి లోపల కూడా చుట్టూ దేవదూతల్ని నిర్మించారు. ఇంకా మనం గమనించినట్లయితే టాప్ పైన, అదేవిధంగా కింద మార్బుల్ మీద కూడా స్టార్స్ ఉండేలాగా డిజైన్ చేశారు. ఇక గేట్లు అయితే ఎంట్రన్స్ డోర్స్ కానీ మనం చూడడానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట. అదేవిధంగా పులిపీఠం వద్ద గేట్స్ని దేవునికి ముళ్ళ కిరీటం అనేది ఏర్పాటు చేశారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నా అక్కడ అలా ముళ్ళ కిరీటం లాగా నిర్మించారు. అదేవిధంగా పైకి వెళ్ళడానికి రెండు వైపులా మెట్లను కూడా నిర్మించారండి. ఇంకా ఈ చర్చి గురించి చెప్పాలంటే చాలా చాలా ఉన్నాయన్నమాట. ఈ చర్చి కోసం వచ్చిన అవార్డులు కూడా ఇక్కడ వీళ్ళు ఫ్లెక్సీలో నేను చూపించారు. అవన్నీ నేను వీడియోలో చాలా స్పీడ్గా తీశాను, ఎందుకంటే ఈ చర్చిని వర్ణించడానికి ఒక త్రీ ఫోర్ అవర్స్ టైం అయితే సరిపోతుందండి. అంత లెంత్ అయితే మీరు చూడలేరన్న ఉద్దేశంతో నేను ఇలా షార్ట్లో స్పీడ్గా చూపించాను అనమాట. చాలా చాలా బాగుంది. ఈ చర్చికి వెళ్ళాలి అని అంటే మనం వరంగల్లోని హన్మకొండకు వచ్చి అక్కడ నుండి డైరెక్ట్ బస్సులు ఉంటాయి కరుణాపురంకి. చర్చి లోపలికి మనల్ని తీసుకెళ్తారనమాట. ఇక్కడ శుక్ర శనివారాల్లో ఉపవాస ప్రార్థనలు జరుగుతాయి. అదేవిధంగా ఆదివారం ఆరాధనలు జరుగుతాయి. చాలా చాలా అద్భుతంగా ఉందండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే తప్పకుండా విజిట్ చేయండి. Thank.